అందరికీ నమస్కారం. నా పేరు కే జయంతి. నేను విడవలూరు యూనిట్కి, విడవలూరు వివో టూకి ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. మన మల్లికార్జున అన్న
Harshath Vihar
Harshath Vihar Vihar గారు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు ప్రకృతి వ్యవసాయం.
రెండు వేల ఇరవై ఒకటి నుంచి మేడం, రెండు వేల ఇరవై
రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు దాకా ప్రకృతి వ్యవసాయంలో పాల్గొంటున్నారు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. మనకెంతో సహకారంగా మంచి ఆహారాన్ని అందిస్తున్నారు. వాళ్ళు ఎల్లో ప్లేట్స్ ఇవ్వటం జరిగింది. అవేంటంటే మనకు పొలంలో దోమకు కానీ, రెక్క పురుగులు ఉంటాయి కదా, రెక్క పురుగులు కానీ ఆకర్షిస్తాయి లింగాకర్ష బుట్టలు. ఎల్లో ప్లేట్స్ దోమని ఆకర్షిస్తాయి. ఇవి పెట్టుకున్నందువల్ల పంట దెబ్బతినకుండా ఉంటుంది, మంచి
ఈల్డింగ్ కూడా దిగుబడి వస్తుంది.
వీల్డింగ్ వస్తుంది, దిగుబడి వస్తుంది.
ఈ విధంగా తద్వారా మనం వాటిని పురుగుల్ని, చీడపీడల్ని, రెక్కల పురుగుల్ని అరికట్టగలుగుతున్నాం మనం.
ధన్యవాదాలు.
ఇది కంపల్సరీగా రైతు సోదర సోదరిమణులు కూడా ఈ విధంగా చేసుకోవాలని ఒక ప్రకృతి రత్న యువ రైతుగా నేను కోరుకుంటున్నాను Harshath Vihar and team members తరఫున. Thank you. జయంతి గారు, మీరు చెప్పిన విధంగానే పొలంలో ఎన్ని ఒక ఎకరాకి ఎన్ని పెట్టుకోవాలి మనం?
ఎకరాకి పది నుంచి ఎనిమిది పెట్టుకోవాలి, పది పెట్టుకోవాలి మ్యాక్సిమం.
పది పెట్టుకోవాలా? రైతు సోదర సోదరిమణులారా, ఇలాంటి పెట్టుకోవాలంటే కైలో ఒక ఎకరాకి పది కానీ పదకొండు కానీ పెట్టుకోవచ్చు మనం. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల పురుగులు కానీ, రెక్కల పురుగులు కానీ, చీడపీడలు కానీ, దోమలు కానీ వీటికి అంటుకొని అవి గమ్ము కదా, అవి కతకన పట్టేసుకొని ఇంకా పోకుండా ఉంటాయి. అదేవిధంగా వీటిల్లో ఈ లింగాకర్షణ బుట్టల్లో అవి దాంట్లో వెళ్ళిపోతాయి, పడిపోతాయి. పడిపోయిన తర్వాత లబ్ధ పురుగులు అవన్నీ దాంట్లో అటాక్ దాంట్లోకి వెళ్ళిపోతాయి.
లబ్ధి పురుగు, లబ్ధి పురుగు కానీ రెక్క పురుగు కానీ
ఆ విధంగా మనం వరిలో చీడపీడలు అవన్నీ అరికట్టగలుగుతాం. అదే సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో ఇరవై ఐదు కేజీల పై మట్టి, ఇరవై ఐదు కేజీల లోపల మట్టి, రెండున్నర లీటర్ అడుగులు, రెండు అడుగులు రెండున్నర అడుగుల లోపల మట్టి ఇంగ్రీడియంట్స్ తీసుకొని ఆమదం అర లీటర్ వేసుకొని చేసుకోవచ్చు.
ఇదో
ఇవన్నీ ప్రాసెస్లు అంటే ప్రకృతి వ్యవసాయంగా చేసుకోవచ్చు.
అయిపోయింది వస్తుంది.
కెమికల్స్ కొట్టకుండా, కెమికల్ ఫార్మింగ్ లేకుండా ఈ విధంగా చేసుకోవచ్చు మనం. Okay, thank you. అందరికీ నమస్కారం. వందో రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున ఐసీఆర్పి జయంతి గారికి కృతజ్ఞతలు. లింగాకర్షణ బుట్టలు ఈ రోజున ఆ స్టాక్స్ ఈ కానీ ఎల్లో ప్లేట్స్ కానీ ఇవన్నీ తీసుకురావడం జరిగింది.
ఎల్లో ప్లేట్, ఎల్లో ప్లేట్,
వందో రోజు అంటే ఈ ప్రతి గింజ ఒక అమూల్యమే. అంటే ఇప్పుడు పాలు పోసుకొని వెన్ను దశ వస్తుంది కాబట్టి ప్రతి గింజని జాగ్రత్తగా చేయడం జరుగుతాడు, సంరక్షించాలా. పురుగులు, చీడపీడలు, దోమలు ఎక్కువ అటాక్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ పొలాల్లో అక్కడక్కడ పెట్టడం ద్వారా ఆ పురుగు, రెక్క పురుగులు కానీ, స్టెమ్ బోరారు కానీ, ఇలా దోమలు కానీ, పురుగులు కానీ, చీడపీడలు కానీ ఇవన్నీ వీటికి అంటుకొని పోతాయి.
రెక్క పురుగులు,
అదేవిధంగా లైట్ ఉంటుంది కాబట్టి లింగాకర్షణ బుట్టలు ఆ ఎఫెక్ట్లో పురుగులు గిరుగులు అన్ని దాంట్లో పడిపోతాయి.
రెక్క పురుగు.
ఈ విధంగా చేయడం జరుగుతుంది. మీకు ప్రత్యేక కృతజ్ఞతలు మేడం, ఈ రోజు రావడం, మీరు మన పొలం సందర్శించడం, ఈ విధంగా మన పొలంలో మన ఫీల్డ్లో ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. వందో రోజు స్పెషల్ ఇది. ఈ విధంగా సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో మనం వ్యవసాయం చేయడం జరుగుతూ ఉంది. దానికి ప్రభుత్వం జెడ్బిఎన్ ప్రకృతి వ్యవసాయం విభాగం నుంచి మేడం వాళ్ళు రావడం, ఆ మేడం వాళ్ళకి సార్ వాళ్ళు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విడవలూరు అగ్రికల్చర్ ఆఫీసర్ మేడం గారికి, అదేవిధంగా అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వంద రోజుకు రావడం జరిగింది. శ్రీధర్ సిద్ధి గారు క్రియేట్ చేసినటువంటి వరి వంగడం ఇది. కోనారం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది మనకి సీడు పంపించిన ఆయన వంగల వెంకటరెడ్డి అన్నగారు, టీం మెంబర్స్. ఈ శుభ సందర్భంగా వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకొని వంద రోజు కార్యక్రమం ప్రారంభించడం జరుగుతూ ఉంది. ప్రకృతి రత్న Harshath Vihar team. Thank you.
అందరికీ నమస్కారం. మన హర్ష చేస్తున్న ఈ ప్రకృతి వ్యవసాయం సివిఆర్ మెథడ్ విధానాలలో వంద రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. వరి సాగు వంద రోజులు అయినప్పుడు మనకు ఆ దోమలు విపరీతంగా అటాక్ కావడం, రెక్క పురుగులు ఇవన్నీ ఉంటాయి. అందువల్ల మనకి ప్రభుత్వ వ్యవసాయ శాఖ వారు జెడ్పీఎన్ఎఫ్ తరఫున వాళ్ళు రావడం జరిగింది. ఆయన ఏడి రాజ్ కుమార్ గారికి, అదేవిధంగా మా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ లక్ష్మి గారికి, ఇదే
D P M sir.
D P M
విధంగా D P M D P M sir Raj Kumar D P M sir, అదేవిధంగా ఐసిఆర్పి జయంతి ఈ గారికి, వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని బాగా ప్రోత్సహించమని మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అందరూ, కలెక్టర్, జిల్లా కలెక్టర్లు చాలా ముందుగా తీసుకుపోవడం జరుగుతుంది. ఇది యువతరం చేయాల్సినటువంటి పరిస్థితులు. వచ్చే రోజుల్లో కూడా ఇది మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి సమాజానికి బాగా ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఇది, ఆరోగ్య మహాభాగ్యం అనే దాంట్లో. ఈ విధంగా వాళ్ళు తెచ్చి ఆ లింగాకర్షణ బుట్టలన్నీ అందించడం చేయడం, అవన్నీ ఇప్పుడు మన పొలాలు పెట్టడం జరుగుతూ ఉంది. ఇదంతా మంచి ప్రక్రియ. ఈ విధంగా వచ్చి వాళ్ళు ఫుల్ కోఆపరేషన్ చేసిన దానికి అందరికీ వ్యవసాయ తరపున వాళ్ళందరికీ నా తరపున, మా ప్రకృతి టీం తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ వందో రోజు ఈ విధంగా లింగాకర్షణ బుట్టలు, అదేవిధంగా traps, white colour yellow traps పెట్టడం ఈ వందో రోజు. అదేవిధంగా కేడీలు కూడా చౌటూరు వెంకయ్య తాత, చిన్న తాత వేటగిరి వెంకటేశ్వర్లు, అదేవిధంగా పోట్లు సరే నాన్నగారు వేటగిరి మల్లికార్జున గారు, ఈ విధంగా ఈ రోజున ఈ పెట్టడం జరిగింది లింగాకర్షణ బుట్టలు వందో రోజు స్పెషల్గా. అదేవిధంగా సి ఐసీఆర్పి జయంతి గారు రావడం, ఆమె ఇవ్వడం చేయడం జరిగింది. అదే ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ విధంగా ఇంకా వచ్చే నెల సంరక్షించుకోగలిగితే ఆ తర్వాత వరి కోతలు వచ్చే నెలలో ఆరు నూరైనా నూరు ఆరైనా సెప్టెంబర్ మొదటి వారంలోనే వరి కోతలు. కోనారం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది సివిఆర్ పద్ధతులు వరి సాగు వచ్చే నెల మొదటి వారంలో పరిసమాప్తం. ప్రకృతి రత్న Harshath Viharam team. Thank you.